ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది. దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు. అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి, ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాము, ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం. కన్యా లగ్నము, కన్యారాశి. అయితే రాశి అనేటువంటిది మాత్రం మీకు జస్ట్ నక్షత్రంకి అవతల వాళ్ళు మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటున్నారో వాళ్ళు ఉండే చంద్ర నక్షత్రానికి మనసులు కలుస్తాయనేటువంటిదే. అయితే ఏ నక్షత్రం వారికి పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఏ నక్షత్రం వారు ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అనేది కొన్ని వీడియోల్లో చెప్పాను, మీకు కనబడుతుంది. అయితే ఇక్కడ ఈ కన్యాలగ్న జాతకులకి కూడా డియోల్ సైన్ అవుతుంది కాబట్టి లగ్నము డియోల్ లగ్నం అవుతుంది కాబట్టి సప్తమాధిపతి బాధకుడే. బాధకుడు అంటే ఎలాంటి బాధనిస్తాడు? ఇక్కడ వివాహం చేసుకుందాము అనుకోగానే ఏదో తెలియని ఒక స్ట్రెస్. మరి ఈ గురువు కనుక మీకు సప్తమాధిపతి గురువు కాబట్టి మీరు ఒకవేళ కన్యాలగ్నమైనా మీరు చేసుకోబోయేటువంటి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు కన్యాలగ్నమైనా మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ బుధుడు గురువు ఎలా ఉన్నాడో చెక్ చేయాలి. బుధుడు అంటే లగ్నాధిపతి, గురువు అంటే సప్తమాధిపతి, అంటే వివాహానికి కారకుడు, జీవిత భాగస్వామి కారకుడు అవుతాడు గురువు. ఆ గురువు ఉన్న పొజిషన్ బట్టే వాళ్ళకి వివాహం చేసుకునే వాళ్ళతో ఉండే రిలేషన్ సంబంధం ఉంటుంది.
మరి ఇదే కన్యాలగ్నానికి ధనాధిపతి శుక్రుడు అవుతాడు, కుటుంబాధిపతి కూడా శుక్రుడు అవుతాడు. అంటే ఈ శుక్రుడు గనక పాడైతే కుటుంబ సభ్యులతో సరైన రిలేషన్స్ ఉండవు. కన్యాలగ్నం వాళ్ళని చేసుకునేటప్పుడు శుక్రుడు చూసుకోవాలి. శుక్రుడు పాడైతే ఏమవుతుందంటే అక్కడ వాళ్ళ తండ్రి గారితో కూడా ఉండదు ఆ జాతకులకి చెప్పాలంటే, ఎందుకంటే భాగ్యాధిపతి కూడా అవుతాడు కాబట్టి. సో ఇది ఒకటి మెయిన్గా చెక్ చేసుకోవాలి. సరే, ఒక్కోసారి చేసేసుకున్నామండి శుక్రుడు పాడేయడు అందుకే మాకు ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుందండి చెప్తుంటారు. అలాంటప్పుడు లలితా సహస్రనామాలు చేసుకుంటే కూడా సరిపోతుంది. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ గ్రోత్ది ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనేటువంటి చేసుకోవచ్చు. మరి ఇక్కడ మిగతా అంశాలు ఏం చూసుకోవాలి? వివాహం తర్వాత ఉండే జీవితం రవి అవుతాడు, సంతానానికి కారకుడు శని అవుతాడు. శని అయినంత మాత్రాన ఖచ్చితంగా వీళ్ళకి సంతానం లేట్ అవ్వాలని రూల్ ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. శని అయ్యాడు కానీ ఆ శని మంచి గ్రహాలతో ఉంటే వితిన్ వన్ ఇయర్లో కూడా సంతానం కలుగుతారు. కాబట్టి చాలామంది తెలియక అమ్మో శని అయ్యాడండి పంచమాధిపతి, పంచమంలో శని ఉన్నాడు అంటారు. అసలు నిజంగా చెప్పాలంటే పంచమంలో కనుక శని ఉంటే కన్యాలగ్నానికి సంతానం కలిగినప్పటి నుంచి ఒక కంటిన్యూగా మనీ వచ్చేటువంటి ఒక ప్రాసెస్ వీళ్ళకి స్టార్ట్ అవుద్ది సంతానం కలిగినప్పటి నుంచి. పంచమాధిపతి పంచమంలో ఉంటే ఎవరికైనా కూడా ఏ లగ్నానికైనా, కాకపోతే శనికి ఇంకొంచెం లాంగ్ టర్మ్లో మనీ వచ్చేది ఇస్తాడనమాట ఇక్కడ. అయితే ఇక్కడ మీకు మీది కన్యాలగ్నమైనా మీరు చేసుకోబోయే వారిది కన్యాలగ్నమైనా పన్నెండో అధిపతి రవి అవుతాడు. ఆ రవి బాగున్నాడు అంటేనే వివాహం తర్వాత ఈగో క్లాషెస్ రావు. లేనట్లయితే ఏమవుతుంది, ఈగో క్లాషెస్ వస్తాయి. అయితే ఇక్కడ ఏంటి, పన్నెండులో కానివ్వండి, కుటుంబ స్థానంలో కానివ్వండి, లగ్నంలో కానివ్వండి, పంచమంలో కానివ్వండి, సప్తమంలో కానివ్వండి, అక్కడ ఇంకేదైనా గ్రహం ఉంటే అది బాగుంటేనేమో మంచి ఫలితాలు, అది కనుక ఏదైనా స్పాయిల్ అయితే తద్వారా ఇబ్బంది అనేటువంటిది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం అది చేస్తూ ఉండాలి. మీరు ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వివాహ సంబంధించిన జీవితంలో. మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు. దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అది ఎట్లా తెలుసుకోవాలి? పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి, ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు, చేసుకుంటే దాని ఫలితం వస్తుంది. అలాగే స్త్రీలకైతే కుజుడు మీద పాపగ్రహ సంబంధం రాకూడదు, కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని, అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది. మరియు దీంతో పాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి అంటే ఇప్పుడు ఇద్దరికి సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి, అప్పుడు బాగుంటుంది. అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకున్నాక అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది. వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు. దీంతో పాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు, చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి? స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే. స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు. గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్, బెల్లము తినిపించండి గోవులకి. దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటి మాటి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది. అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యన అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం. అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు, చంద్రుడైతే బియ్యము, కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువు అయితే శనగలు, శుక్రుడైతే బొబ్బర్లు, శని అయితే నువ్వులు, రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు. ఈ రకంగా దానం ఇవ్వవచ్చు. లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్యభగవాను ఆరాధించడం, రవి అయితే, చంద్రుడైతే అమ్మవారు, శుక్రుడైనా అమ్మవారిని చేసుకోవచ్చు, గురువు అయితే దత్తాత్రేయుడు, శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని, రాహు దుర్గా, కేతు వచ్చేసి గణపతిని, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. బుధుడైతే విష్ణువుని. అంటే అది యాక్టివ్ అవుద్ది. మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం. ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి, మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం, ఏ సమయంలో చేసుకోకూడదు, ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం. సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.